కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలు, కక్షపూరిత రాజకీయాలకు బుద్ధి చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐక్యంగా ఉంటూ సైనికుల్లా కృషి చేద్దామని స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్ పిలుపునిచ్చారు.
గూడూరులో చిల్లకూరు మండల పార్టీ అధ్యక్షులు ఎద్దల మధుసూదన రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు మేటా రాధారెడ్డి, గూడూరు మండల పార్టీ అధ్యక్షులు మల్లు విజయ్ కుమార్ రెడ్డి, వైసీపీ యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండూరు సునీల్ రెడ్డి, గూడూరు ఎంపీపీ బూదురు గురవయ్య, చిల్లకూరు మాజీ ఎంపీపీ మధుసూదన రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గతంలో వృధా అయిపోయింది. అధికారం అనేది ఆయనకి అందని ద్రాక్ష అయిపోయింది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఆయన యొక్క ఆ రోజు ఆయన యొక్క రెక్కల కష్టంతో వచ్చిన అధికారాన్ని మన గూడూరు నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇబ్బందులు పడ్డారు, కానీ భరించాం. ఈ రోజు అధికారం వస్తుంది కదా, మురళన్న వచ్చాడు కదా అనుకునే సమయంలో అది కాస్త అందని ద్రాక్ష అయిపోయింది. కాబట్టి మనమందరం కూడా మురళన్న కోసం కాక
పార్టీ కార్యక్రమాలతో పాటు గ్రామాల్లో ఉండే మన కార్యకర్తలు కానీ మనల్ని నమ్ముకునే వాళ్ళకి కానీ మనం ఏదైనా మనం ఉన్నాము అని చూపించే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో 2 రోజులు పార్టీ కార్యక్రమాలు చేస్తే 2 రోజులు ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు పడే ఇబ్బందుల్ని మనం ఇప్పుడు ఒక గ్రామం నుంచి ఒక మనిషి వచ్చినప్పుడు మనం అతని తరపున 4 ఆఫీసుల దగ్గర పోయి మనం మాట్లాడితే ఆ పని అయినా కాకుండా ఆ కార్యకర్త ఒక సంతోషపడతారు, మన కోసం వాళ్ళు వచ్చారు, తిరిగారు, చేశారు, కాలేదు అనే ఒక తృప్తి అన్న ఉంటుంది. మనం ఆ విధంగా కాకుండా ప్రజల్ని వదిలేస్తే మనం ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నా ప్రజల్లో ఒక విధమైన భావం ఏర్పడిపోతుంది. కాబట్టి నేను మనవి చేసేది ఏంటంటే కనీసం సోమవారం రోజైనా మనం అందరం కలిసికట్టుగా మనల్ని నమ్ముకునే వాళ్ళకి సహాయం చేసేదానికి అందరం కూడా అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి రాబోయే పరిస్థితులన్నింటినీ మనం ఎదుర్కొనే దానికి మనం అందరం కూడా సమిష్టిగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి మనకు మంచి నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మేరిగ మురళి గారు చాలా మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం ఎల్లప్పుడూ అందరం సపోర్ట్ చేసి వారి నాయకత్వంలో మనమందరం కష్టపడి పనిచేసి జిల్లాలో గూడూరు నియోజకవర్గానికి అదేవిధంగా మేరిగ మురళి గారికి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మనం అందరం కూడా మంచి పేరు తీసుకొచ్చేదానికి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పైగా తన పెదనాన్నైనటువంటి మేరిగ రామకృష్ణయ్య కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆ కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తే మన మధ్య తరగతికి చెందిన వ్యక్తి మన మురళన్న. అటువంటి వ్యక్తిని అధికారంలోకి తీసుకుని వస్తే ప్రతి ఒక్కరిని ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తను కూడా పేరు పెట్టి పిలిచేటటువంటి మంచి హృదయం కలిగిన వ్యక్తి మురళన్న. మనం అందరం అర్థం చేసుకోవాలా, మురళన్నకు పడ్డ శ్రమ గతంలో వృధా అయిపోయింది, అధికారం అనేది ఆయనకి అందని ద్రాక్ష అయిపోయింది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఆయన యొక్క ఆ రోజు ఆయన యొక్క రెక్కల కష్టంతో వచ్చిన అధికారాన్ని మన గూడూరు నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఇబ్బందులు పడ్డారు, కానీ భరించాం. ఈ రోజు అధికారం వస్తారు కదా, మురళన్న వచ్చాడు కదా అనుకునే సమయంలో అది కాస్త అందని ద్రాక్ష అయిపోయింది. కాబట్టి మనం అందరం కూడా మురళన్న కోసం
తూతు మంత్రం చేసావు. మోడీ డబ్బులు వేస్తే మనం చేస్తాడట. నువ్వు సూపర్ సిక్స్ నువ్వు మోసం చేసి నువ్వు ఈరోజు ఈఎంలు మోడీని వందన్నావు, మోడీ గారిని వందన్నావు, ఏమన్నావు? సన్యాసి నాయకాలను పెట్టుకొని నువ్వు విఎంసీలు మోసం చేసి నువ్వు పార్టీకి వచ్చి ఈరోజు సంవత్సరం అయితే ఆయన 11 సీట్లు వచ్చేలే. ఈరోజు వాస్తవంగా చెప్తున్నా, మీరందరూ ఈరోజు ఎక్కడికి వచ్చారంటే ఇదే మన విజయం. మురళి వెనకాల నిలబడినట్టు ఇదే విజయం. దానికి ఈ రోజు నుంచి కూడా అతను సూపర్ సిక్స్ చెప్పి ఏవైతే పనులు చేయలేదో అవన్నీ కూడా మనం కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి మనం వాలంటీర్.
వాళ్ళ సీనియర్ మంత్రి ఒకప్పుడు వడ్డే సోమనాథరావు గారని సీనియర్ ఎంపీ ఆయన మాట్లాడాడు. ఆయన ఇది క్షమించరు, ఇంత దోపిడీ విధానము, ఈ రకమైన అరచేతుల స్వర్గాన్ని చూపిస్తూ ముందుకెళ్ళిపోతున్నారు, ఇంకా క్షమించరు. chandrababu naidu గారిని క్షమించే పరిస్థితే ఉండదని మీకు మనవి చేసుకుంటున్నాను. స్పష్టమైపోయింది, వేరే చేసుకున్నారు. ఈరోజు వేలాది మంది పరిగెడుతున్నారంటే ఖర్చు పెరిగిపోయింది జనాలకి. ఇంత మోసం చేస్తారా? తూతూ మంత్రంగా గ్యాస్ ఫ్రీ అని చెప్పి అన్నారు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటూ గ్యాస్ ఫ్రీ అన్నారు. ఒక్క సిలిండర్ వేశారు సంవత్సర కాలంలో, అది కూడా అందరికీ వేయలేదు. అది కూడా ఉచితం అన్నారు. ఉచితానికి అర్థమే లేదు, ముందు మనం కట్టుకుంటే అకౌంట్లో ఇది వేస్తారన్నట్టుగా మాట్లాడారు. అది కూడా పేలిపోయింది. ఏ పథకం జరుగుతుంది? ఇదిగో ఆగస్టు 15th అంతా వేసేస్తున్నాం, బస్సులు ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రమంతా ఫ్రీ, మహిళలంతా ఫ్రీ అన్నారు. మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. ఇంకా అమలు కాలేదు. పల్లె బస్సులకే పరిమితం అంటున్నారు, జిల్లాకే పరిమితం అంటున్నారు. ఏది కూడా త్రికరణ శుద్ధి లేదు అని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకే ఈరోజు గ్రామాల్లో మనం వెళ్ళాలి. కార్యకర్తలు ఈరోజు ఎంత మరి తెగువగా ఉన్నారో మీరందరూ గ్రామాలకు వెళ్ళి ప్రతి కుటుంబంతో మీకు ఇచ్చిన షూరిటీ పత్రాలు ఒక్కసారి బయటికి తీయండి అమ్మా. ఆ షూరిటీ పత్రాల్లో మీకు ఎంత న్యాయం జరిగింది, అని మనం ప్రశ్నించాలి. వాళ్ళు జవాబు చెప్పిన తర్వాత వెంటనే మనకు ఇచ్చారు వాట్సాప్, దాంట్లో మెన్షన్ చేసి మరి మన పార్టీకి పంపిస్తే, సెంట్రల్ ఆఫీస్కి పంపిస్తే అవన్నీ కూడా క్రోడీకరించుకొని భవిష్యత్తులో ఏ రకంగా ముందుకెళ్లాలనే వాతావరణంతో ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సర కాలం పాటు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకు గుర్తిస్తూ ప్రతి ఇంటికి వెళ్తూ మనం ఈ వాతావరణం తీసుకురావాలని కూడా నేను మనవి చేస్తున్నాను. పెద్దలు చెప్పారు అనుభవంతో, మరీ చాలా టూ మచ్గా ఉంది, ఇంతకుముందు లేదు. మరీ రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చింది ఈసారి తెలుగుదేశం గెలిచిన తర్వాత. కనబడితే మరి కాల్ చేసే విధంగా మాటలు కానీ, బుడ్డ బుడ్డ లీడర్లు అలిగారు లీడర్ లాగా మాట్లాడడం, అసలు సిసలైనటువంటి మంచోళ్ళు కూడా ఉంటారు కొన్ని పార్టీల్లో, దాంట్లో ఉండే పార్టీలో ఉండేవాళ్ళు వెనకబడిపోయినారు. వీళ్ళు అసలు సిసలైన వాళ్ళు మరి పెట్టరేగిపోతున్నారు. రౌడీ రాజ్యం వెళ్తుంది గూడూరులో, రౌడీ రాజ్యం వెళ్తుంది గూడూరులో. రౌడీలు పరిపాలించే పరిస్థితి వచ్చేసింది. రౌడీలకు అడ్డం లేదు, పేరు చెప్పుకుంటున్నారు, పార్టీ పేరు చెప్పుకుంటున్నారు, అధికార పార్టీ పేరు చెప్పుకొని ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. ఈ వాతావరణంలో మనమంతా కూడా సంఘటితంగా ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. పెద్దలు చెప్పారు, మంచి మాట అది. ప్రజాసేవలో ఉండాలి, అందుబాటులో ఉండాలి. కానీ ఒక్క సంవత్సర కాలం పాటు వాళ్ళకి వెసులు ఇవ్వాలి. మేము సంవత్సరం కూడా కాలేదు కదా మీరు మాట్లాడుతున్నారన్న మాటలు విన్నాం. టూ మచ్గా ఉంది. అలలకు మనం అల వచ్చినప్పుడు తల వంచడం సంస్కారం అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎదురుగా పడితే దాని వాతావరణం వేరుగా ఉంటుంది, కానీ ఇప్పుడు సమయం దాటిపోయింది, అలా పవర్ తగ్గిపోయింది. ఇప్పుడు మనం సంఘటితం కావాలి. పెద్దలు సలహా ఇచ్చారు చిల్లకూరులో, మరి మీ అందరి సమక్షంలో గౌరవనీయులు మాజీ మంత్రి, మాజీ మండల అధ్యక్షులు మరి మసూదన్ అన్న చెప్పడం జరిగింది. నేను తప్పకుండా సోమవారం చిల్లకూరు టౌన్కి మన రూరల్ మండలానికి సంబంధించి ఎన్ని పనులున్నా సోమవారం మన ఆఫీసులో అందుబాటులో ఉంటాను. నేను మీకు మాట ఇస్తున్నాను. మన శక్తి చాలకపోతే జిల్లా నాయకులతో మనం వాళ్ళ శక్తిని తీసుకుందాం. ఏ కార్యకర్తకు ఇబ్బంది లేకుండా అండగా నిలబడదాం. కొన్ని సంఘటనలు జరిగాయి. ముత్యాలపాడులో ఒక మర్డర్ కేసు అన్యాయంగా ఇరికిచ్చారు, పోరాడడం, బెయిల్ తీసుకురావడం జరిగిందని కూడా మనం చేస్తున్నాం. అదే రకంగా మరి ఎదురుగా ఉన్నటువంటి పోటిపాళెం, పురిటిపాళెం సంబంధించినటువంటి పిల్లకాయల్ని దయాకర్ అనే పిల్లోడి మీద అన్యాయంగా కేసు పెట్టి 45 రోజులు మరి స్టేషన్లో పెడితే మరి కొంత పెద్దల సహకారంతో బెయిల్ తీసుకురావడం జరిగిందని కూడా మనం పోరాడదాం. అలసిపోవాల్సింది వాళ్ళే తప్ప మనం కాదని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్దాం. నా భవిష్యత్తును గురించి ఎప్పుడు నాకు భయం లేదు.